నమస్తే అండి. ధనుసు రాశి వారికి ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈరోజు చాలా విలువైన సమయంగా చెప్పవచ్చు. ముఖ్యమైన పనులు పూర్తి చేసే విషయంలో కీలక పాత్ర పోషిస్తారు. కుటుంబ సభ్యుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. మీరు బయట వారితో చేసే ముఖ్యమైన సంప్రదింపులు ఫలిస్తాయి. ప్రతి విషయంలో బాధ్యతగా ఉండవలసిన సమయం. నిర్లక్ష్య ధోరణితో ఉండడం ద్వారా స్వల్పపాటి ధననష్టం వచ్చే సమయం. మీరు చేసే వ్యవహారాలలో స్వల్పపాటి ఆటంకాలు ఎదురవుతాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఎదుటివారిని ఎక్కువగా నమ్మే ప్రయత్నాలు చేయకండి. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. ఈరోజు మీ పనులు పూర్తి అయ్యే వరకు బయటవారితో చర్చించకండి. ప్రతి విషయంలో ఓర్పు మరియు బాధ్యతగా ఉండవలసిన సమయం. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. నీలం, ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు మిశ్రమ లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు లాభజయంతో ఉంటారు. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది మరియు శ్రద్ధ వహించవలసిన సమయం. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారములు ఆలస్యమయ్యే సమయం. స్నేహితులు మరియు బంధువులలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.